ఇవాళ మీరు నిజంగా ఒక మాట ఆలోచించండి. ఇంత ముఖ్యమైన సమస్య నలభై రోజులుగా రైతులు వారు జైళ్లలో ఉంటే అందులో ఉన్న ముగ్గురికి ఆరోగ్య సమస్య వచ్చి హీరియా నాయక్ అనే రైతు గుండెపోటు వచ్చి కంప్లైంట్ చేస్తే ఆయనను హాస్పిటల్ కు పోలీస్ బండ్లు తీసుకొచ్చింది. తీసుకురావడమే కాకుండా ఎంత అమానవీయంగా, ఎంత క్రూరంగా, ఎంత దుర్మార్గంగా ఈ రోజు బేడీలు వేసి ట్రీట్మెంట్ చేస్తున్నారో ఇక్కడ చూడవచ్చని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంతకంటే అరాచకం, ఇంతకంటే దుర్మార్గం, ఇంతకంటే చిల్లర ప్రభుత్వం ఈ భారతదేశంలో ఎన్నడన్నా చూసినామా? దయచేసి ఆలోచన చేయండి. గుండె నొప్పి వచ్చింది, ఛాతీ నొప్పి వచ్చింది అనే రైతుకి బేడీలేసి ట్రీట్మెంట్ చేసే ఒక దిక్కుమాలిన నికృష్టపు ప్రభుత్వాన్ని తప్పకుండా ఎండగడతాం. శాసనసభలోనే వారిని తప్పకుండా నిలదీస్తామనే మాట మళ్ళొక్కసారి మీ అందరి ద్వారా తెలియజేస్తూ ఆ రైతులకు న్యాయం జరిగేదాకా వదిలిపెట్టం, ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటాం. ఇవాళ మీరు నిజంగా ఒక మాట ఆలోచించండి. ఇంత ముఖ్యమైన సమస్య నలభై రోజులుగా రైతులు వారు జైళ్లలో ఉంటే అందులో ఉన్న ముగ్గురికి ఆరోగ్య సమస్య వచ్చి హీరియా నాయక్ అనే రైతు గుండెపోటు వచ్చి కంప్లైంట్ చేస్తే ఆయనను హాస్పిటల్ కు పోలీస్ బండ్లు తీసుకొచ్చింది. తీసుకురావడమే కాకుండా ఎంత అమానవీయంగా, ఎంత క్రూరంగా, ఎంత దుర్మార్గంగా ఈ రోజు బేడీలు వేసి ట్రీట్మెంట్ చేస్తున్నారో ఇక్కడ చూడవచ్చని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంతకంటే అరాచకం, ఇంతకంటే దుర్మార్గం, ఇంతకంటే చిల్లర ప్రభుత్వం ఈ భారతదేశంలో ఎన్నడన్నా చూసినామా? దయచేసి ఆలోచన చేయండి. గుండె నొప్పి వచ్చింది, ఛాతీ నొప్పి వచ్చింది అనే రైతుకి బేడీలేసి ట్రీట్మెంట్ చేసే ఒక దిక్కుమాలిన నికృష్టపు ప్రభుత్వాన్ని తప్పకుండా ఎండగడతాం. శాసనసభలోనే వారిని తప్పకుండా నిలదీస్తామనే మాట మళ్ళొక్కసారి మీ అందరి ద్వారా తెలియజేస్తూ ఆ రైతులకు న్యాయం జరిగేదాకా వదిలిపెట్టం, ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటాం.